హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, ప్రస్తుతం పాత కాయిన్స్కి బాగా డిమాండ్ ఉంది. వాటిని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో అయితే పాత రూపాయి నోటు మీద రూపాయి నోటు మీ వద్ద ఉంటే మీరు సులభంగా 1,00,000 రూపాయలను పొందొచ్చు. మీరు ఈ ప్రత్యేక నోటు యొక్క ఫోటోను వెబ్సైట్లో ఉంచాలి. ఆ తర్వాత వ్యక్తులు మీ నోటు కోసం డబ్బును వేలం వేస్తారు మరియు మీకు కావలసిన వారికి ఈ నోట్లను విక్రయించడం ద్వారా మీరు లక్షలు సంపాదించవచ్చు. వేలంలో ఈ నోట్లను విక్రయించడం ద్వారా మీరు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇది కాకుండా మీరు ఈ నోట్లను ఎగ్జిబిషన్లో విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. బిగ్గెస్ట్ కాయిన్ ఎగ్జిబిషన్ జబల్పూర్లో జరుగుతోంది. ఎటువంటి ఫీ లేకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పాత 500 నోటు ఉండి దానిలో సీరియల్ నెంబర్ 054786 కనుక ఉంటే ఈ నోట్ వాల్యూ 60,000. అంటే మీకు ఈ నోటుకి బదులుగా అక్షరాల 60,000 వస్తుందన్నమాట. అలాగే మీ దగ్గర పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్తో ఉంటే మీకు ఒక నోటుకు 5 లక్షల రూపాయలు ఇస్తారు. పాత 1000 రూపాయల నోటు 481786 సీరియల్ నెంబర్ ఉన్న నోటు ధర 3,80,000. పాత 100 రూపాయల నోటుపై 786836 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 2 లక్షలు. ఇదే పాత 100 రూపాయల నోటుపై 786786 సీరియల్ నెంబర్ ఉంటే దాని ధర 5 లక్షలు. 2010లో ఆర్బీఐ ద్వారా విడుదలైన 5 రూపాయల కాయిన్ మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. దాని యొక్క ధర 1,65,960. శ్రీ మాతా వైష్ణోదేవి శ్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్ ధర 2,60,000. మేము చెప్పిన కాయిన్స్ కనుక మీ దగ్గర ఉంటే వాటిని ఒరిజినల్ బయ్యర్కు విక్రయించాలనుకుంటే మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ను ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మొచ్చు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.